రైట్, ఏపీ వెదర్కి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవడానికి మా ప్రతినిధి శ్రీకాకుళం నుంచి రాము సిద్ధంగా ఉన్నారు. రాము, ఏపీలో ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? అటు ఒక పక్క మనకి కొన్ని జిల్లాల్లోనేమో వడగాల్పులు వీచే అవకాశం ఉందంటున్నారు, మరికొన్ని జిల్లాల్లోనేమో వర్షపాతానికి సంబంధించిన అలర్ట్ జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒక పక్క ఎండలు తీవ్రత అధికంగా, ఇంకొక పక్క అకాల వర్షాలు కూడా మామిడి జీడి రైతులను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నవి. జిల్లాలో చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, అల్లూరి, పల్నాడు, ప్రకాశం జిల్లాలో ఒక మోస్తారు వర్షాలు పడతామని ఇప్పటికే వాతావరణ హెచ్చరిక అయితే జారీ చేసింది. మనం చూసుకోవచ్చు, గత పది రోజులుగా ఎండల తీవ్రతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ప్రజలకు కొంత ఊరటనిచ్చే ఈ అకాల వర్షాలు కూడా తోడయ్యావి. మనం ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం జీడి మామిడి పూత సమయంలో ఉన్నవి. అంతేకాకుండా ఈ వడగాలులతో కొంత ఇబ్బంది పడుతున్న ప్రజలు ఈ అకాల వర్షాలు విపరీతంగా గాలులు వేస్తుండటంతో మామిడి జీడి రైతులు కూడా తీవ్ర నష్టపోయారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే రానున్న రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఏదైతే వర్షాలకు సంబంధించి గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తామనేసి వాతావరణ శాఖ హెచ్చరిక చేసింది. అంతేకాకుండా మరొక తొమ్మిది జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని మాత్రం హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా చూసుకుంటే వ్యవసాయ పొలాలకు అదేవిధంగా ఇతర కార్యక్రమాలకి వెళ్లే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ అకాల వర్షాల నేపథ్యంలో పిడుగులు పడే అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ హెచ్చరిక అయితే జారీ చేసింది. ఆశ.